త్రీ హాఫ్ ఒకటి ఫుల్ తీసుకున్నారు. అది ఫుల్ కొంచెం డ్రై అయినాయి కదా, అది రబ్బర్ టైప్ అయినాయి అంతే. ఇంకా మళ్ళీ అది ఆయికి ప్లాస్టిక్ అంతా చెప్పినారు. మళ్ళీ వచ్చి మళ్ళీ ఫుల్ ఎగ్ రెండు మూడు కట్ చేసి చూసి మళ్ళీ ఇంకోటి తిన్నారు. అది ఒకటే ఓపెన్ అయింది కదా, డ్రై అంతా అనుకున్నారు అంతే. ఇంకా ఒకటే ఓపెన్ చేసి తిన్నారు అనే.
ఎందుకు మరి ప్లాస్టిక్ వచ్చిందని కంప్లైంట్ చేసిర్రు?
అదే ఓపెన్ అయింది కదా, హీట్కి డ్రై అయినాయి అది అంతే. అది ప్లాస్టిక్ ప్లాస్టిక్ అనుకున్నారు, చెప్పిన అర్థం అర్థం చేసుకుంటలేదు అంకల్. ఇంకోటి అదే టైపు ఇంకోటి ఫుల్ ఎగ్ కట్ చేసి తిన్నారు. మళ్ళా ప్లాస్టిక్ ఉన్నాయి రెండు మూడు టెస్ట్ చేసినారు, ఇంకోటి కూడా కట్ చేసినారు. అది ఏంటో ప్లాస్టిక్ లేదు, అది ఒకటే ఓపెన్ అయింది, మిస్ అది ఇచ్చిన అంతే ప్రాబ్లం అయింది. అది డ్రై చేసుకుని అదే ప్లాస్టిక్ ప్లాస్టిక్ అంతా చెప్తున్నారు.
ఇవి ఎక్కడ తయారైతే ఎక్కడి నుంచి తెస్తారు?
ఇక్కడ లోపలే తయారు చేస్తారు.
ఎన్నేళ్ళ నుంచి నడుపుతారు మీ షాపు?
సిక్స్ ఫైవ్ ఇయర్స్
ఇక్కడ మీరే తయారు చేస్తారా?
అన్నీ హస్బెండ్ తయారు చేస్తారు.
మరి ఎందుకు అట్లా ప్లాస్టిక్ అనేది ఆరోపణలు ఎందుకు వస్తాయి?
అదే అంకల్ చెప్తున్నా కదా, హీట్ ఎక్కువ అయినా మార్నింగ్ నుంచి పెడతారు, హీట్ ఉండే పఫ్స్ అట. అది కొంచెం ఓపెన్ అయింది, అది ఒక్క పఫ్ అంతే ఓపెన్ అయింది. అది కొంచెం హీట్ ఎక్కువ అయింది, డ్రై అయినాయి. అది పఫ్స్ అవుట్ సైడ్ ఉన్నాయి కదా, ఎగ్ కనబడుతుంది కదా, అందుకే కొంచెం డ్రై అయినాయి. అది రబ్బర్ టైప్ ఉంది, అది ప్లాస్టిక్ ప్లాస్టిక్ అంతా చెప్తున్నారు. ఈ అదే రెండు టెస్ట్ చేసినారు ఆల్రెడీ, అట్లానే రెండు కూడా టెస్ట్ చేసి ఒకటి తిన్నారు, అందులో ఏం లేదు. ఇది ఒకటి కొంచెం ఓపెన్ అయిందికే ప్రాబ్లం అయింది అంతే. అదే ప్లాస్టిక్ అంతా చెప్తున్నారు.
ఎగ్ పఫ్ అన్నది మనం ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ ఓపెన్ ఉంటే అది ప్లాస్టిక్ అట్లా కొంచెం కనబడతాయి. మీకు చూపిస్తా ఒకసారి. ఇది ఓపెన్ ఉంది కొంచెం, ఇది కాలితే ఏమైతుందంటే కొంచెం సైడ్ ಅಲ್ಲಿ ప్లాస్టిక్ అట్లా కనబడతాయి. ఇది ఓపెన్ కాదు, ఇది తింటే లోపల ప్యూర్ ఉంటాయి. ఇది మనం ఫోల్డ్ చేసినప్పుడు ఏమైతుంది, కొంచెం ఓపెన్ ఉంటే అది బయట వీటికి ఖాళీ ఖాళీ కొంచెం డ్రై అయితే లోపల మొత్తం ఉంటాయి. ఈ సైడ్ ఏమైతుందంటే కొంచెం ప్లాస్టిక్ అట్లా ఉంటాయి. అదంతే చూసిన వాళ్ళకి ఇది ప్లాస్టిక్ ఎగ్ అంతా కనబడతాయి. లోపల తింటే ప్యూర్ ఎగ్గే ఉంటాయి, అట్లా ఏమి ఉండేది. దీనిలో ఏం ఫేక్ చేయడానికి ఏమి ఉండేది.
ఎందుకు మరి ప్లాస్టిక్ వచ్చిందని వాళ్ళు కంప్లైంట్ చే
అంటే ఇది మన ఈ కొత్త వాళ్ళు తింటే ఇది సైడ్ తింటే ఈ సైడ్ ప్లాస్టిక్ అంతా పడతాయి, డ్రై అవుతాయి కదా, ఎగ్స్ అన్ని డ్రై అయితే వీటికి అది అట్లా వస్తాయి. లోపల ప్యూరే ఉంటాయి ఎగ్ అన్ని, అట్లా ఏమి ఉండవు. మనం ఫేక్ చేయడానికి అట్లా ఏమి ఉండదు.
ఎక్కడ ఇది తయారు ఎక్కడైతుంది మరి ఎందుకు అట్లా అవుతుంది?
లోపలనే అన్ని తయారు చేస్తా, ఎగ్ అన్ని చూపిస్తా, అన్ని ప్యూరే ఉన్నాయి. ఎగ్ అన్ని పడగొట్టే చేస్తాను మీకు, అట్లా ఏమి ఉండదు ఫేక్ చేయడానికి. ఎగ్ అంతా ఇదే చూపిస్తా చూడండి, ఇది ఓపెన్ ఉంది, ఇది ఇట్లా కనబడతాయి అంతే, ప్లాస్టిక్ అట్లా కనబడతాయి. వీటికి అది డ్రై అయితే అంతే, ఇంకేముండే.
చిల్లర తీసుకోండి. చిల్లర.